మధుర మీనాక్షి ఆలయం గురించి తెలియని వారుండరు. అయితే ఆ గుడిపై వందల కథలు మనం చదువుతుంటాం. అయితే భారతదేశాన్ని ముస్లిం రాజులు వరుసగా దోచుకుంటున్నా కూడా మీనాక్షి టెంపుల్ చెక్కు చెదరకుండా ఎలా ఉందనేది చాలామందికి అర్థం కాని ప్రశ్న. నీచాతి నీచమైన ముస్లిం రాజులు సంపదను దోచుకోవడమే కాదు, హిందూ దేవాలయాలను నాశనం చేయడమే పనిగా పెట్టుకున్నారు. అందులో అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి చెప్పక్కర్లేదు. మహానీచుడు, క్రూరుడు. కాని ఇతని పెత్తనం ఉత్తర భారతదేశం వరకే పరిమితమైంది. కాని అతని సేనలు మాత్రం ఎక్కడ నిధులున్నా సరే అరాచకం సృష్టించి సంపదను దోచుకుని వెళ్లేవి. వందల ఏళ్ల క్రితం పన్నెండు వందల తొంభై ఐదు ఆ మధ్యకాలంలో ఉత్తర భారతదేశాన్ని గజగజ వణికిస్తున్న కాలంలోనే శ్రీరంగం టెంపుల్స్ని దోచుకొని అతని సైన్యం ఢిల్లీ వెళ్ళింది. సుదూర ప్రయాణం కాబట్టి ఎక్కడ దొరికితే అక్కడ దోచుకొని వెంటనే వెళ్లిపోయేవారు. లేదంటే ఆపద రావచ్చనేది వారి భయం. ఆ కాలంలోనే మధురైను పాండ్యన్ రాజులు పాలిస్తుండేవారు. కులశేఖరన్ పాండ్యన్ మధురై సామ్రాజ్యానికి చక్రవర్తి. అతని కొడుకులు జటావర్మన్ సుందర్రాజన్, వీరపాండ్యన్. వీరిలో జటావర్మన్ సుందరరాజుకు కళలంటే చాలా ఇష్టం, దైవభక్తి ఎక్కువ. గుడులను అభివృద్ధి చేయటానికి మక్కువ చూపించేవాడు. మధుర మీనాక్షి టెంపులుకు అద్భుతంగా మెరుగులు దిద్దించి తయారు చేశాడు. అతని మక్కువను చూసి వందలాది మంది బంగారు విగ్రహాలు, కిరీటాలు, బంగారు రథం, బంగారంతో చేసిన శేషతల్పం లాంటి ఎన్నో వివరాలు వచ్చాయి. వాటిని గుడిలోనే భద్రంగా ఉంచి గుడి చరిత్రను కూడా బంగారు ఆకులపై లిఖించాడు. ఇలా సాగుతుండగానే ఒకరోజు కులశేఖరన్ రాజు అనారోగ్యం పాలయ్యారు. ఆయన కోలుకునే అవకాశాలు దక్కలేదు. దీంతో ఇద్దరి కొడుకుల మధ్య పోటీ ఏర్పడింది. ఎవరు రాజు కావాలనే దానిపై ఇంట్లో గొడవలు జరిగేవి. వాస్తవానికి వయసు ప్రకారం వీరపాండ్యన్ కావాలి. కాని తెలివిలో సుందర్రాజును మెరుగ్గా కనిపించేవాడు. రాజు కూడా సుందర్రాజున్ వైపు మొగ్గు చూపాడు. కాకపోతే అతను ఉంపుడుగత్తె కొడుకు కావటంతో వీరపాండ్యన్ ఒప్పుకోలేదు. ఈలోపు రాజు చనిపోయాడు. దీంతో తనకు ఎవరు సాయం చేస్తారని సుందర్రాజన్ ఆలోచించి శక్తివంతమైన సైన్యంగా గుర్తింపు తెచ్చుకొని ఢిల్లీ రాజు మాలిక్ కౌఫర్ను సంప్రదించాడు. ఇతను అల్లావుద్దీన్ ఖిల్జీకి తొత్తు. ఇతను సాయం పేరుతో వచ్చి మధురై టెంపుల్ని మొత్తం దోచుకుని వెళ్లాడు. ఆ తర్వాత ఖిల్జీ ఆర్మీ కమాండర్ ఉలుగు ఖాన్ మిగిలిన శ్రీరంగం టెంపుల్ లాంటి వాటిని దోచుకొని వెళ్లాడు. అయితే మధురై టెంపుల్పై మరోసారి దాడి చేసి మొత్తం నాశనం చేసి దోచుకోవాలని రెండోసారి మాలిక్ కౌఫర్ వచ్చాడు. అప్పటికే మొత్తం కోల్పోవడంతో చేసిన తప్పుకు పశ్చాత్తాపంగా కనీసం మధుర మీనాక్షి ఆలయాన్నైనా కాపాడుకోవాలని దేవుడిని ప్రార్థించాడు సుందర్రాజన్. వేలాది మందిని చంపిన మాలిక్ సైన్యం టెంపుల్ మీదకు దండెత్తి వస్తోంది. ఈలోపు ఒక ఋషి గుడిలోకి వచ్చాడు. ఆ ఋషి కాళ్ల మీద పడ్డ సుందర్రాజన్ ఈ ఆలయాన్ని కాపాడే శక్తిని, సలహాను ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. దానికి ఋషి చిన్నగా నవ్వి, ఆందోళన అక్కర్లేదు, గుడిద్వారం ముందు ఏనుగు విగ్రహాలు పెట్టించు, అవే కాపాడతాయని చెప్పాడు. రాజుకు అర్థం కాలేదు. ఋషి చెప్పినట్టుగానే చేశాడు సుందర్రాజన్. ఈలోపు అక్కడకు చేరుకున్న సైన్యం గుడి చుట్టూ ఉన్న ఏనుగు విగ్రహాలను చూసి పట్టించుకోలేదు. ఇవేం చేస్తాయి మమ్మల్ని అనుకున్నారు. ముందుగా కొంత సైన్యం గుడి దగ్గరకు వచ్చింది. లీడర్గా ఉన్న వ్యక్తి ఋషి దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆ ఋషి కొన్ని చెరకు గడలను ఏనుగు విగ్రహం నోట్లో పెట్టాడు. అది ఎన్ని పెడితే అని తినేస్తోంది. ఆ సైనికుడు ఏనుగు విగ్రహాలను చూసి ఆశ్చర్యపోయాడు. ప్రతిరోజూ ఇలాగే తింటాయా అని అడిగాడు. దానికి చిన్నగా నవ్విన ఋషి అవును అన్నాడు. అదెలా సాధ్యం అంటే ఆ శివుడే ఇక్కడ ఉన్నాడు. ఈ ఏనుగులను తప్పుడు ఆలోచనలతో ఎవరు ముట్టుకున్నా సరే చనిపోతారనే చెప్పాడు. దీంతో సైన్యం వెనక్కు వెళ్లి తమ రాజు మాలిక్కు చెప్పారు. అక్కడ నిజంగానే దేవుడు ఉన్నాడు. ఏనుగు విగ్రహాలు చెరుకును తింటున్నాయి. రాతి విగ్రహాలు ఎలా తింటున్నాయో నాకు అర్థం కావటం లేదు. ప్రాణాలు కాపాడుకోవాలంటే అటువైపు వెళ్లకపోవటమే మంచిదని సలహా ఇచ్చాడు. దీంతో మాలిక్ కూడా వెనక్కి తగ్గాడు. ఇంతకు ముందు ఆ గుడిలో అన్నీ మనవాళ్లు దోచుకున్నారు, మళ్లీ ఎందుకని ఢిల్లీ వెళ్లిపోయాడు. ఈ కథ అందరికీ తెలిసింది. సుందరరాజన్ తర్వాత ఆ ఋషిని దర్శించుకుందామని గుడి అంతా వెతికినా కనిపించలేదు. ఆ శివుడే వచ్చాడని తెలుసుకొని పెద్ద జాతరను ఏర్పాటు చేయించాడు. అప్పటినుంచి ఏ రాజు కూడా మధుర మీనాక్షి ఆలయం వైపు కన్నెత్తి చూడలేదు.